మీకు ఎన్ని బ్లౌజులు కట్ చేసినా కట్ చేయటం రావట్లేదా? బ్లౌజులు సెట్ కావట్లేదా? అయితే ఈ వీడియో చూడండి, సింపుల్గా అర్థమైద్ది. నడుము కొలత ఆధారంతో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా cutting అనేది వచ్చేసిద్ది. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసరికి థర్టీ టూ ఉంది. మనం ఫస్ట్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత థర్టీ టూకి నాలుగో భాగం తీసుకుంటే ఎనిమిది అంగుళాలు వస్తుంది. ఎనిమిది అంగుళాలకు మార్జిన్, అంగుళం మార్జిన్, రెండు అంగుళాలు ఖర్చు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం వెనకాల ఈపు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ ఈపుకి మార్జిన్ పెట్టేసుకోవాలి, ఒక డాట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ పొడుగు పెట్టేసుకోవాలి. అక్కడ నేను టేప్ పెట్టా కదా ఫ్రెండ్స్, ఆ టేప్ దగ్గర పొడుగు పెట్టాను, స్కిప్ అయినట్టుంది వీడియోలో. ముప్పై రెండు ముప్పై రెండు నడుము సైజుకి షోల్డర్ వచ్చేసరికి ఐదున్నర అంగుళాలు పెట్టుకోవాలి. ఏం డీప్ నెక్కైనా అంతేనా, హై డీప్ నెక్కైనా అంతేనా, మీడియం నెక్కైనా అంతేనా అంటే ఆ రెండింటికి సేమ్. ఎంత ఉంటే నెక్ మీడియం నెక్ అయ్యిద్ది అనుకుంటే తొమ్మిది అంగుళాల లోపు ఉంటే మీడియం నెక్ అయ్యిద్ది. అప్పుడు మీడియం నెక్కి వచ్చేసరికి మనం ఆరు అంగుళాలు చెస్ట్ లూజ్ కలుపుకోవాలి. ఆరు అంగుళాలు కలుపుకుంటే ముప్పై ఎనిమిది, పంతొమ్మిది, నాలుగో భాగం చేస్తే తొమ్మిదిన్నర. మనం చెస్ట్ మార్క్ పెట్టేసుకుని తొమ్మిదిన్నర. ఇప్పుడు ఐదున్నర అంగుళాలకి మనం సంక డౌన్ పెట్టేసాక అక్కడి నుంచి స్ట్రైట్గా కలుపుకోవాలి. చెస్ట్ మార్కింగ్ కూడా సేమ్ మనం కలిపిన మార్జిన్లోకి వచ్చేసిద్ది. అంగుళం దాటికి రెండు అంగుళాల దాటికి ఖర్చుతో సహా మార్జిన్ కలపాలి. ఇప్పుడు పైన రెండున్నర పెట్టే నెక్ విత్ దగ్గర, నెక్ డౌన్ దగ్గర మూడు అంగుళాలు పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని ఒక రౌండ్ మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి సంక సంకలో కూడా స్కేల్ పెట్టేసి మార్జిన్ చేసుకోవాలి. అంగుళం వచ్చిందా అంగుళం బాగా వచ్చిందా అని చెక్ చేసుకుంటున్నా. అయితే ఒక పాయింట్ తగ్గింది, అందుకని మళ్ళీ మార్జిన్ చేసి చూపిస్తున్నా. ఇప్పుడు మనకి అర్ము లూజ్ ఎంత వచ్చిందా అని బ్లౌజ్కి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు సంక డౌన్ ఎంత వచ్చిందా అని చూపిస్తున్నా. సంక డౌన్ వచ్చేసరికి ఆరు అంగుళాలు వచ్చింది. మనం ఎంత పెట్టాం, ఐదున్నర పెట్టేసాము సంక డౌన్. నెక్స్ట్ వచ్చేసరికి సంక లూజ్ ఎంత వచ్చిందంటే ఎనిమిది అంగుళాలు వచ్చింది. మనకి వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకని మీకు చెక్ చేయడానికి చూపిస్తున్నాను. ఈ blouse cutting అనేది పర్ఫెక్ట్గా టేప్ కొలతలకి మ్యాచ్ అయిందని అర్థం. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ పెట్టేసి చూపిస్తాను. అంతా కరెక్ట్గానే ఉంది కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర వచ్చేసరికి వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్కి మనం పెట్టిన షోల్డర్కి ఏమన్నా తేడా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఉంది మన మెజర్మెంట్లు బ్లౌజ్కి టేప్ కొలతకి కరెక్ట్గా సూట్ అయింది. ఇప్పుడు షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి మనం పట్టీలు మడత పెట్టాలి కదా, మెడవైపు పట్టీ మడత పెట్టాలి, హ్యాండ్ జాయింట్కి ఖర్చు హాఫ్ ఇంచు పోయింది. అప్పుడు ఏం చేయాలంటే మెడవైపు ఒక హాఫ్ ఇంచు, సంఖ వైపు ఒక హాఫ్ ఇంచు పెంచేసుకోవాలి. అలా పెంచేసుకొని సిక్స్ స్కేల్ పెట్టేసి రౌండ్ చేయటమే ఫ్రెండ్స్. ఇంత సింపుల్గా కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా blouse cutting అనేది వచ్చేసిద్ది. ఎంత రానోళ్ళకైనా ఈ వీడియో చూసారనుకోండి cutting అనేది ఈజీగా అర్థమైపోద్ది. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఖర్చు పెట్టిన దగ్గర నుంచి కట్ చేసుకోవాలి.
లైనింగ్ పీస్ కాబట్టి మనం ఎటు కావాలంటే అటు తిప్పేసుకొని కట్ చేసుకుంటామే. అదే శారీలో బ్లౌజ్ అనుకోండి, మనం పెట్టేసి దాని వైపు మనం తిరుగుతూ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత నెక్ why neck side cut చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్. ఇది వాళ్ళు ఎనభై పాయింట్లు బ్లౌజ్ పీస్ ఇచ్చారు కదా, మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది దీంట్లో తీసి హ్యాండ్స్ సపరేట్గా తీస్తాం. షేప్ పట్టీకి వదిలేసుకొని బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకొని చుట్టూ మార్జిన్ చేసుకోవాలి స్కేల్తో. మీకు స్కేల్తో కావాలంటే స్కేల్తో మార్జిన్ చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా మార్జిన్ కావాలన్నా మార్జిన్ చేయొచ్చు. ఫ్రంట్ పార్ట్ మార్జిన్ చేసి కట్ చేయాలంటే చాలామందికి కష్టం, కానీ ఇలా నేను కట్ చేసిన విధానంగా కట్ చేస్తే మీకు చాలా సింపుల్గా అయిపోయిద్ది. ఇసుకని కూడా అనిపించదు ఫ్రంట్ పార్ట్ కట్ చే అయ్యో ఇది కట్ చేయాలా ఇది రావట్లేదనే ఆలోచన అనేది ఉండదు. అలా మార్జిన్ చేసిన తర్వాత మనం హాఫ్ ఇంచు ఖర్చు తీసేసి సంక కూడా హాఫ్ ఇంచు మార్జిన్ పెట్టేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి హుక్సులు పట్టి వైపు మనం షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా పట్టేసుకొని షోల్డర్ దగ్గర పెట్టేసుకొని ఉక్సులు పట్టి వైపు చూడండి నేను ఎలా పట్టుకున్నానో మీరు అలా పట్టేసుకోండి. అలా పట్టుకున్న తర్వాత ఒక మార్జిన్ గీసుకొని హాఫ్ ఇంచు ఖర్చుతో మళ్ళీ మార్జిన్ పైన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మూడో ఉక్స్ దగ్గర షేప్ పట్టి ఉంది. నాలుగో ఉక్స్ దగ్గరకు వచ్చేసరికి మనం ఖర్చుతో సహా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు టక్స్తో ఖర్చుతో సహా సరిపోయింది కాబట్టి నాలుగో ఉక్స్కి మార్జిన్ పెట్టుకోవాలి. ఒకవేళ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకసారి కొలత వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఉంటే ఇబ్బంది లేదు, ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ డాట్. ఫ్రంట్ డాట్ వచ్చేసరికి షోల్డర్ మధ్యలో పెట్టుకొని చెస్ట్ డాట్ దగ్గర బ్లౌజ్ అనేది పట్టేసుకొని ఆ కరెక్ట్గా గుర్తు ఎక్కడుందో అక్కడ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకి కూడా రెండు మార్జిన్ పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఆ చెస్ట్ డాట్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి మూడు బాగుంది. మనం ఏం చేస్తాం, థర్టీ టూ ఇంచెస్కి వచ్చేసరికి ఎంత పెట్టినాం, నాలుగున్నర పెట్టేసి వంగ అంగళం ఖర్చు అటు సైడు అంగళం ఇటు సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన డాట్ దగ్గర నుంచి ఉక్సులు పట్టి వైపు చూసుకుంటే ఎంత వచ్చిందంటే మూడు ముప్పావు, హాఫ్ ఇంచు ఖర్చు పోతే మూడు బావు వచ్చేసిద్ది. ఇలాంటి ట్రిక్ కనుక ఫాలో అయ్యారనుకోండి మీకు చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేసిద్ది. నెక్స్ట్ వచ్చే వచ్చేసరికి నడుం సైడు మీకు ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని నేను చూపిస్తున్నాను. చెస్ట్ పార్ట్ కూడా టేప్తో ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నా, ఎందుకంటే నేను పెట్టే మెజర్మెంట్లు ఒకటికి రెండు సార్లు మీకు చూపించాను అనుకోండి, మీరు కూడా అర్థమైంది నేను ఎంత బాగా చెప్తున్నానా లేదా అని. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పేది అర్థం కాబట్టి కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడు మనం పెట్టిన ఉక్సులు పట్టి కాజాలు పట్టి వైపు నుంచి మనం ఫస్ట్ గీత గీసిన దగ్గర కలిపేసుకోవాలి. నెక్స్ట్ నడుము వైపు మార్జిన్ చేసుకోవాలి. నడుము సైడ్ ముప్పావు అంగుళం పెట్టేసి పైన పావు అంగుళం పెట్టి క్రాస్గా మార్జిన్ చేయాలి, ఎందుకంటే మనం ఇక్కడ టక్స్ పెట్టుకుంటాం కాబట్టి. చూడండి కరెక్ట్గా ఉంది. అదే ఎక్కువ ఉందనుకోండి ఖర్చు అనేది కిందకు వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం.
బిగినర్స్కి అయితే కొంచెం కట్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అలా కట్ చేస్తూ ఉంటే అలవాటు అయిపోయింది కాబట్టి అప్పుడు మీరు కూడా నాలాగా సర్వీస్ అయిపోతారు కట్ చేయటంలో. నేనేంది నీట్గా కట్ చేస్తున్నాను, నేను కట్ చేయలేకపోతున్నాను అని మీరు అనుకుంటారు. అందుకని ఇలా కట్ చేస్తూ ఉన్నారనుకోండి, cutting అనేది బాగా వచ్చేసిద్ది, నీట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు అయిపోయింది కదా cutting ఫ్రంట్ పార్ట్. మనం డాట్స్ పెట్టిన దగ్గరికి ఫస్ట్ డాట్కి చివరి డాట్కి డాట్స్ పెట్టేసుకోవాలి కట్టి కత్తెరతో. అప్పుడు మధ్యలో ఫోల్డింగ్ చేసిన తర్వాత ఆ డాట్కి ఈ డాట్కి కరెక్ట్గా ఉండాలి. అలా లేనప్పుడు మనం ఎక్కువ ఖర్చు ఉందనుకోండి, అలా కట్ చేసామనుకోండి కరెక్ట్గా వస్తుంది. ఈ టిక్ అనేది బోటెక్ స్టైల్లో కూడా చూపించరండి. అదనగానే ఫాలో అయితే మనకి కరెక్ట్గా ఉంటుంది, blouse ఫిట్టింగ్ అనేది ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. అదిగోండి మనం ఆ పావు ఇంచు ఎగస్ట్రా ఖర్చు పెట్టింది అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం షేప్ పట్టేను హ్యాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు నడుము వైపు సైడు పావు ఇంచు ఖర్చుతో తీసేసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ అండి, వాళ్ళు ఎనభై పాయింట్లు ముక్కు ఇచ్చారు, పావు మీటర్ తీసుకొని హ్యాండ్స్ కట్ చేయమన్నారు కదా. అయితే ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేస్తున్నాం. హ్యాండ్స్ వచ్చేసరికి పొడుగు తగ్గిమన్నారు కాబట్టి సేమ్ అదే పెడితే అప్పుడు అంగళం తగ్గిద్ది కదా. మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసుకుందాం ఫస్ట్. ఇలా మార్జిన్ చేసేసుకొని ఎగుడు దిగుడుగా ఉంటే కట్ చేసుకోవాలి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. అలా కట్ చేసిన తర్వాత blouse ఎంత హ్యాండ్ ఎంత ఉందో సేమ్ అలానే పెట్టాను. ఎందుకంటే పొడుగు తగ్గిద్ది కదా, మనం పట్టీ కానీ బో బోర్డర్ కానీ వచ్చింది అనుకోండి, దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు. ఎప్పుడు మనం మార్జిన్ పెట్టిన దగ్గర ఒక లైన్ వేసుకోవాలి, తర్వాత హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇంకో లైన్ గీసుకోవాలి. అలా గీసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకొని తర్వాత ఖర్చు ఖర్చుకి మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ blouse వచ్చేసరికి థర్టీ టూ కదా ఫ్రెండ్స్, థర్టీ టూకి మనం ఎంత పెట్టుకుంటాం సంకటమును మూడు అంగళాలు, మూడు అంగళాలు పెట్టేసుకోవాలి. మూడు అంగళాలు పెట్టేసుకొని మనం హ్యాండ్ జాయింట్ దగ్గర ఎంత అంగళన్నర, అంగళన్నరకి మార్జిన్ పెట్టేసుకొని అక్కడ నుంచి ఆ గీత మార్జిన్కి మనం పెట్టేసుకుంటే ఎంత లూజ్ వచ్చిందో సంకటమును ఎనిమిది అంగుళాలు వచ్చింది సంక లూజు. ఆ సంక లూజుతో మనం మార్జిన్ పెట్టేసుకొని కలిపేసుకోవాలి. సిక్స్ స్కేల్కి కానీ మీ హ్యాండ్తో అయినా కలపడానికి కుదిరితే ఎలా కుదిరితే అలా కలిపేయండి. అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసిన తర్వాత సైడ్ ముక్కలు ఉంటాయి కదా, ఆ సైడ్ ముక్కలను కూడా కట్ చేసామనుకోండి హ్యాండ్ జాయింట్కి అనేది ఉపయోగపడతాయి. అదే హ్యాండ్కి క్లాత్ పడకూడదంటే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి blouse పీస్కి క్లాత్ అనేది ఎక్స్ట్రా పడదు, ముక్కలు అనేవి పడవు, జాయింట్ లేకుండా శుభ్రంగా అయిపోయింది. ఇప్పుడు ఇలా కరువు తీసుకోవటమే.
ఎనిమిది అంగుళాలు డాట్కి మనం అంగుళం పెట్టేసుకున్నాం కదా, అక్కడ నుంచి మధ్యలో సగానికి ఒక డాట్ పెట్టేసుకొని కరువు తీసుకోవటమే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనం షేప్ పట్టీలు తీయాలి. షేప్ పట్టీ వచ్చేసరికి ఇందాక మనం కొలతేసుకున్నాం కదా సేమ్. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి ఉక్సులు పట్టీ వైపు అయినా నడుము పట్టీ వైపు అయినా సేమ్ ఒకేలాగా వచ్చేసింది. నాలుగు మూడు అంగుళాలు ఉంది, అంగుళం ఖర్చుతో కలిపి నాలుగు అంగుళాలు పెట్టేశాను. అలా పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ సైడ్ ఎటో అటు ఫ్రంట్ సైడ్ ఎటో అటువైపు ఒక డాట్ పెట్టేసుకుందాం. ఇంకా అలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు blouse పీసెస్ తీసుకొని మనం క్లాత్ ఎలా కట్ చేసుకున్నామో ఆ ముక్కలని వాటి మీద పెట్టేసి కట్ చేసుకుందాం. బోర్డర్ ఒక సైడ్ ఏమో పెద్దది ఇచ్చారు, ఒక సైడ్ వచ్చి చిన్నది ఇచ్చారు. అంటే వాళ్ళకి ఎలాంటి బోర్డర్ కావాలంటే అటువైపు వేయచ్చు. కానీ మనకు వచ్చేసరికి పెద్ద వైపు బోర్డర్ ఉంది కదా, ఆ బోర్డర్ వైపు నుంచి పూలని పైకి చూస్తున్నాయి. అప్పుడు మనం బోర్డర్ పెద్ద సైడ్ నుంచి కట్ చేసుకోవాలి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you so much. ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవటమేను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి బ్లౌజ్ కటింగ్కి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ షేప్ పట్టీకి బాగానే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ముక్కలు ఏమన్నా పడతాయని అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి.